నీవార ధ్యా ధాన్యాదుల నుండి, అరణ్య ఆహార పదార్థాల నుండి చరు పురోడాశాది యజ్ఞ ప్రసాదాలు తయారు చేయాలి. అంటే వీడు కూడా కొన్ని యజ్ఞాలు అవి చేయాల్సిన అవసరం ఉంది. వాటిలోంచి నివార ధాన్యం వాటిలోంచి కొన్ని ప్రసాదాలు తయారు చేయాలి. తర్వాత వాటితో సమయోచిత అగ్రయణాది వైదిక కర్మలు చేయాలి. సో కొన్ని వైదిక కర్మలు అంటే మామూలుగా యజ్ఞయాగాదులు చేస్తాం కాబట్టి వీడి సంసారంలో ఉన్నాడు కాబట్టి వీడు ఆ పనులు చెయ్యాలి. వానప్రస్థాశ్రమ స్వీకారం అయిన తర్వాత వేదవిహితమైన పశుబలి యజ్ఞాలు చేయని అవసరం లేదు. మామూలుగా యజ్ఞాలు చేసినప్పుడు అది వరకట్లో కృష్ణుడు వారి సమయంలో మామూలుగా జంతువుల్ని బలి ఇచ్చేవాళ్ళు. బలి ఇవ్వడం అంటే ఎట్లా, మనలాగా ఇప్పుడు మేకను పడేసి కటక్కన హలాలు జటక అవి చేయడం కాదు. మంత్రయుక్తంగా దాని యొక్క నవరంధ్రాల్ని బంధించేసి మంత్రయుక్తంగా దాన్ని చంపేసేవాళ్ళు. ఆ మంత్రం చదివితే అది చచ్చిపోయేది. అప్పుడు దాని శరీరం కోసి లోపల ఉన్నటువంటి వప అంటే కాలేయం ఏదైతే ఉందో అదొక చిన్న ముక్క తీసుకునేవాళ్ళు. తీసుకుని ఆ ముక్కని ప్రసాదంగా తినేవాళ్ళు. ఏనన్నా తరువాత యజ్ఞం అయిపోయిన తర్వాత మళ్ళీ మంత్రాలు చదివి ఆ దాన్ని బతికించాలి నువ్వు. అప్పుడు నీకు పాపం రాదు. చేత కాకుండా ఊరికే చంపేసి అమ్మవారికి గుడ్డడ్డం కట్టి నరికేసి తినేస్తే అది మహాపాపం. మన దగ్గర తెలివితేటలు అవే కదా. అమ్మవారికి ఏమో ఎదురుకుండా గుడ్డ కడతారు, కట్ట కట్టి కట్టి నరు నరుకుతూ ఉంటారు. పోనీ దాన్ని బతికించే శక్తి మన దగ్గర ఉందా? లేదు. అందుకని అప్పుడు ఏం చేశారంటే మనకి బా చంపేసిన దాన్ని బతికించే అది అవకాశము లేక మనకు కా శక్తి మన దగ్గర లేనప్పుడు అవి ఇవ్వడం మానేయండి, ఆ ఆహారం బలి ఇవ్వద్దు. అందుకని వాటి ప్లేస్లోనే కోష్మాండం, గుమ్మడికాయలు అవన్నీ పెట్టడం జరిగింది. అర్థమైందన్నా? అది రైట్. తర్వాత కాబట్టి ఇప్పుడు ఈ వానప్రస్థం వాడు పూజలు చేసినా పశుబలులు అట్లాంటివి ఇవ్వక్కర్లా, చేయకూడదు. తర్వాత వేదవేత్తలు చెప్పిన అగ్నిహోత్రము, ధర్మ పీర్ణమాస చాతుర్మాస వ్రతాలు గృహస్థుల వలె చేస్తూ ఉండాలి. కొన్ని ఖచ్చితంగా గృహస్థులు పాటించేటువంటి వాటిని వీళ్ళు కూడా చేయవలసి ఉంటుంది. ఎందుకంటే వీడు నా ఘాట్కా నా ఘాస్కా అని మనం చెప్పుకుంటూ ఉంటాం. అట్లా గృహస్థాశ్రమాన్ని సగంలో పెట్టి వదిలేశాడు. పూర్తి సన్యాసాశ్రమము తీసుకోలే, మధ్యలో కూర్చున్నాడు వానప్రస్థం అని. సో పక్కన భార్య ఉంది కాబట్టి వీడు కొన్ని యజ్ఞయాగాదులు చేయాలి, వీడి డ్యూటీ ఉంది గృహస్థు చేసినట్టుగా, అది చెప్పబడింది. Okay right. తర్వాత ఈ ప్రకారం ఘోర తపస్సు చేస్తుండగా అతని అతని మాంసాది శారీరక బలం క్షీణించిపోతుంది. ఎంత అప్పుడు మనకి లావు అనేది ఉండదు, నానా ఒబేసిటీ అనేది ఉండదు, ఇట్లా అయిపోతాం.
తర్వాత వానప్రస్థాశ్రమవాసి కఠోర తపోనియమాలతో నన్ను ధ్యానిస్తూ, నన్ను అంటే ఇక్కడ భగవంతుణ్ణి ధ్యానిస్తూ ధ్యానిస్తూ ముందుగా ఋషిలోకం చేరతాడు. శరీరం వదిలేసిన తర్వాత ఋషిలోకానికి వెడతాడు. తర్వాత ఆ తరువాత నా దగ్గరకు వస్తాడు. తపస్సు నా స్వరూపం కదా, అంటే దేన్నైనా తపింపజేసేటువంటిది ఆయన పరమాత్మ యొక్క స్వరూపం. మనందరికీ అందుకోసమే తప అన్ని రకాల తపస్సులు మనకి ఇవ్వడం జరిగింది. అందులో అన్నిటిలోకి ముఖ్యమైనది ఏమిటంటే మానసికమైన తపస్సు అత్యంత ఉత్కృష్టమైనది. ఎందుకంటే అన్ని పనులు, పాప కర్మలు పుణ్యకర్మలు అన్నీ కూడా మన యొక్క మనస్సు ప్రభావంతో జరుగుతున్నాయి. మనస్సు చెయ్యందే మనం ఏమీ పనులు చెయ్యము. మన మనసు దేని మీద ఆధారపడుతోంది? మనం తినే ఆహారం మీద ఆధారపడుతోంది. కాబట్టి మొదటి రెగ్యులేషన్ నీ తీసుకునే ఆహారం సరైనది అయి ఉండాలి, సాత్వికం అయింది ఉండాలి అని చెప్పడం జరిగింది. Okay, right. తర్వాత హే ఉద్ధవా, మిక్కిలి ఎక్కువగా కఠిన నియమాలతోడి ఘోర తపస్సును స్వర్గం కోసము ఇతర దేవలోకాలకు వ్యయం చేసేవాడు మూర్ఖాగ్రేసరుడు. అంటే మూర్ఖులలో అత్యంత పెద్దవాడని అర్థంట. అంటే దేవలోకానికి వెళ్ళటానికి, రంభల దగ్గర పడుకోవడానికి, అమృతం తాగుదామని యో యజ్ఞాలు చేస్తూ ఉంటారే, అది వరకు చేసేవాళ్ళు. ఈ యజ్ఞాలు చేసేవాళ్ళు అందరూ కూడా మూర్ఖుల్లో అత్యంత ఉత్తములని చెప్తున్నాడు. ఉత్తమ మూర్ఖులు. అర్థమైందా? మరి ఘోర తపస్సు చేసి మోక్షమే సాధించాలి. అసలు తపస్సు చేయడం దేనికి? మోక్షం కోసం. ఇల్లు పెళ్ళాం వాకిలు అన్నీ వదులుకుని అరణ్యానికి వచ్చి ఇక్కడికి వచ్చి యజ్ఞం చేసి నేను స్వర్గానికి వెళ్ళాలి అని అనుకుంటే ఎంత తప్పురాది. మరి నిజంగానే మూర్ఖుడనాలి, బుద్ధి జ్ఞానం లేని వాడనే చెప్పాలి. తర్వాత మోక్షాన్ని సాధించాలి, మోక్షాన్ని కోరుకోవాలి. భక్తుడు అసలు నిష్కామ భావంతోనే తపస్సు చేయాలి. అంటే నువ్వు ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ సాధన చేసినా నీవు అన్నిటిలోనూ ఒక కోరికతో చెయ్యొద్దు. మనం అసలు కోరిక లేకుండా ఏ పూజ చెయ్యము. భగవంతుడికి ఇరవై రూపాయలు పెట్టి కొబ్బరికాయ కూడా కొనం మనం, కోరిక కోసమే చేస్తాం కదా. వెంకటేశ్వర స్వామి డిబ్బి దిబ్బెల్లో డబ్బులు ఎందుకు వేస్తామంటే కోరిక తీర్చమని, లేదా తీర్చిన తర్వాత వెళ్ళి వేస్తాం. ఎందుకంటే అసలు వ్యాపారం చేయిందే మనం ఉండలేం. నువ్వు నాకు ఇది చేయి, నేను నీకు ఇది చేస్తా. అంటే భగవంతుడితో కూడా వ్యాపారమే. ఇది నేను అన్నమాట కాదు, ఫారిన్ కంట్రీస్ వాళ్ళు అన్నారు, భారతదేశంలో ఉన్నంత అవినీతి ఇంకెక్కడా లేదు అని. ఏమిట్రా అంటే వాళ్ళు దేవుడితో కూడా వ్యాపారం చేస్తారన్న. నిజం అది. మీరందరూ చేస్తుంది ఏమిటి? మొక్కులు మొక్కుకోవడం వ్యాపారం కదా. గట్టిగా మాట్లాడితే నేను భక్తి అని ఒక రంగు వేసుకోవడం దానికి ఏమిటి రాకి భక్తి? నీ కొడుకు పుడితేనే భక్తి ఉన్నట్ట? ఏమేమ్మా కూతురు పుడితే భక్తి లేనట్ట? ఆలోచించండి. మనం ఎట్లాంటి కోరికలు కోరుకుంటూ మనం భగవంతుని ప్రార్థిస్తున్నాము. ఓ డెబ్బై బస్తాలు పండితే బాగా నీకు పది బస్తాలు ఇస్తానంటాడు వీడు. అరవై పండిననుకో, అరవై ఐదు పండిననుకో, డెబ్బై అవ్వలేదు కనుక నీకేమని అంటాడు. తగ్గించిన మందమన్నా ఇవ్వచ్చు కదా, అది ఇవ్వడు. సో ఇట్లా మన పరిస్థితి నడుస్తుంది. Okay right. అసలు నిష్కామ భావంతోనే తపస్సు చేయాలి, అదే ఉత్తమోత్తమమైన నిర్మలమైన తపస్సు. సో ఇది ఆచరించమని మనకు చెప్తున్నారు నాన్న. అంటే నువ్వు ఏ ఆశ్రమంలో ఉన్నా ఉండు, బ్రహ్మచర్యంలో ఉండు, గృహస్థాశ్రమంలో ఉండు, తర్వాత వానప్రస్థంలోకి వెళ్ళు. అసలు సన్యాసంలో ఇది తపస్సు సమస్య లేదు, అయినా సరే అక్కడ కూడా నిర్మలమైన తపస్సే చేయాలి. అంటే మలినం లేనటువంటి తపస్సు. మలినం ఎక్కడుంటుందయ్యా? మనందరిలో మలినం ఎక్కడుంటుంది? మలినం ఎక్కడుంటుంది
మ్మ్, చెప్పండి.
చెప్పండి? మనసు. Very good. So ఉన్న మలినం అంతా ఉండేది మనస్సులో. ఆ మనస్సుని నిర్మలం చేసుకుంటే భగవంతుడికి డైరెక్ట్గా అందుతాయి అన్నీ నువ్వు చేసేవి. అది వెరీ గుడ్. తర్వాత ఉద్ధవా, వానప్రస్థుడు ఆశ్రమ నియమాలు పాటించడంలో అశక్తుడైనప్పుడు, అంటే ఇప్పుడు ఆ చెప్పిన కండిషన్స్ పొద్దున్న ఇందాక చదివి చూశాం కదా, అవి చేయటానికి వాడి వల్ల కావట్లే. ముసలితనం వచ్చింది, చేతులు కాళ్ళు ఉణికిపోతున్నాయి, సరైన ఆహారం లేదు. మనకి మామూలుగా మాంసం, మేక మాంసం తింటే కానీ కాళ్ళు చేతులు బాగా ఊగవు, లేకపోతే వణికిపోతున్నాయని కోసుకు తింటాం కదరా. ఓకే. అశక్తుడైనప్పుడు లేక వృద్ధాప్యం వలన నరాలు పట్టు సడలి వణుకు ఉన్నప్పుడు, వణుకు వస్తుంది, అతడు యజ్ఞాగ్నిని భావన చేసి తన అంతఃకరణలోకి ఆరోపించుకోవాలి. అంటే అర్థం ఏమిటంటే మానసికమైనటువంటి పూజ చేయమని చెప్తున్నాడు ఇక్కడ. నువ్వు శారీరకంగా చేయలేకపోతున్నావు, మానసికమైన పూజ అంటే అర్థం ఏమిటి? ఇప్పుడు నువ్వు కూర్చున్నావు, వెళ్ళి లేచి వెళ్ళి ఇప్పుడు అక్కడ దుని దగ్గరకో లేకపోతే యజ్ఞ కుండము చేసి అక్కడ యజ్ఞని అగ్నిని రగిల్చి యజ్ఞం చేసేంత ఓపిక నీ దగ్గర లేదు. తర్వాత ఈ శక్తి లేనప్పుడు ఏం చేయాలి? అందుకని నువ్వు కూర్చున్న చోటనే కూర్చో. కూర్చుని నువ్వు యజ్ఞ అగ్నిని రగిల్చినట్టుగా మనసులో భావన చేయి. అర్థమైందా? యోగాగ్నిని రగిల్చినట్టుగా నువ్వు భావన చేసి ఆ భావనలో కలిగినటువంటి అగ్నిని నీ లోపలికి తీసుకో. అంటే నీ అంతఃకరణలోకి తీసుకోమంటున్నాడు. అంతఃకరణలో తీసుకోమంటంలో ఉద్దేశం ఏమిటి అనేటట్లయితే, అంతఃకరణము అంటే మనకి మనసు, బుద్ధి, చిత్తం, అహం, ఈ నాలుగు. అంటే ఈ లోపల ఉండే దుష్ట చతుష్టయం అనబడేటువంటి ఈ నాలుగే మన చేత అన్ని దరిద్ర పనులు చేయించడానికి మూల కారణం.
మనసు ఒక భాగం మాత్రమే, మిగతా ముగ్గురు వీళ్ళు ఉన్నారు. అర్థమైందన్న? సో వీళ్ళ ముగ్గురు నిర్ణయం చేసిన తర్వాత కాళ్ళు చేతులు ఆ పనిచేస్తాయి, కర్మేంద్రియాలు. కాబట్టి ఈ తీసుకొచ్చినటువంటి అగ్నిహోత్రాన్ని నీ యొక్క అంతఃకరణ మీదకి తీసుకోమంటున్నాడు. అంటే ఆ నాలుగిటిని తగలబెట్టమని. అవి లేకుండా పోతే నీకు పాపం లేదు కదరా అయ్యా. మనసు ఎప్పుడైతే లేదో, నిర్మలం అవడం అంటే అర్థం ఏంటి? మనసు లేకుండా పోవాలి. మనసు లేకుండా పోవాలంటే దాన్ని దహించేయాలి. దానికి యజ్ఞ అగ్ని నువ్వు చేశాను అనుకుని దాన్ని తీసుకొచ్చి నీ అంతఃకరణలోకి ఆవాహన చేసుకోమంటున్నాడు. ఎస్, నేను ఇప్పుడు అగ్ని నా హృదయంలో ఉన్నది కాబట్టి నేను అత్యంత పవిత్రుణ్ణి, పవిత్రమైనటువంటి ఆలోచనలే చేస్తాను, ఇతరమైన స్వార్థ పనులు తర్వాత నా గురించి ఆలోచించేటువంటి పనులు నేను చెయ్యను అనేటువంటి ఒక భావనకు నువ్వు రావడానికి అవకాశం ఉంది. ఈ మానసికమైనటువంటి తపస్సు. ఓకే.